ఆధ్యాత్మిక మిత్రులందరికీ కూడా శుభాభివందనాలు. ఈ మాలలు ధారణ ఆ ఎపిసోడ్స్లో ఈరోజు మనం ఒక అత్యంత విశేషమైనటువంటి మాలల్లో ఒకటి నవరత్న మాల. తొమ్మిది రత్నాలు, సూర్య, చంద్ర, కుజ, రాహు, కేతు, శుక్ర, శని ఇత్యాది తొమ్మిది గ్రహములకు సంబంధించబడిన తొమ్మిది రత్నములతో తయారు చేయబడినటువంటి మాల నవగ్రహ శాంతి. మానవ జీవితంలో ఎవరికో ఒకళ్ళకి ఏదో ఒక గ్రహం అనుకూలత, ఏదో ఒక గ్రహం అనుకూలత ఫలితాలనే కలగజేస్తూ ఉంటుంది. అటువంటి వాళ్ళు ఈ నవరత్నమాల ధరించటం, బ్రాస్లెట్గా వేసుకోవటం, కంఠమాలగా ధరించటం, దీనితో జపం చేయటం. నవరత్నమాలతో జపం చేస్తే కోటి రెట్ల ఫలితం. అంటే ఒక్కసారి శ్రీరామ అంటే కోటిసార్లు శ్రీరామ అన్న ఫలితం దొరుకుతుంది అని రత్నశాస్త్రం తెలియజేస్తున్నది. వీటిల్లో అనేక రకాల సైజులు ఉంటాయి, అనేక మోడల్స్ ఉంటాయి. అవన్నీ మీకు చక్కగా తెలియచేసి అందచేయటమే శ్రీపీఠం రుద్రాక్షశాల నవరత్న ఎంపోరియం యొక్క ప్రత్యేకత.